ఆధునిక జీవితంలో భాగంగా పెరిగిపోతున్న మానసిక ఒత్తిడి, వాతావరణ కాలుష్యం, హార్మోన్ల లోపం, బిగువైన దుస్తులు ధరించడం, అధిక బరువుతో పాటు ధూమపానం, మద్యపానం వంటి దురలవాట్ల మూలంగా పురుషుల్లో తగినంత వీర్య ఉత్పత్తి జరగదని ఇప్పటికే పరిశోధనల్లో తేలింది. శుక్రకణాల సంఖ్య తగినంత లేకపోవడం, ఉన్నవాటిలోనూ చురుకుదనం లోపించడం లేదా ఆ కణాల ఆకృతి బాగుండకపోవడం వలన వారి భాగస్వామికి సంతానం కలిగే అవకాశాలు సన్నగిల్లుతున్నాయి. ఈ వీర్య కణాల సమస్యలతో సాక్షాత్తు సౌదీ యువరాజు పాకిస్తాన్లో Hubara Bustard అనే అడవి కోళ్ల వెంటపడ్డాడు. ఆయనే కాదు, ఈ పక్షుల మాంసం కోసం అరబ్బు షేకులు చాలామంది క్యూలో నిలబడతారు. వీటిని తింటే వీర్యవృద్ధి జరుగుతుందనే నమ్మకమే దీనికి కారణం. సామాన్యులందరూ ఇలాంటి పక్షులను వేటాడడమో, పాకిస్తాన్ నుండి దిగుమతి చేసుకోవడమో చేయలేరు. కాబట్టి ఈ కొన్ని చిట్కాలతో ఎంతో ప్రయోజనాన్ని పొందవచ్చు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. అవేంటో ఇప్పుడు చూద్దాం. క్యారెట్ జ్యూస్ని ప్రతిరోజు తాగడం, ఆవు నెయ్యిని ఆహారంలో భాగంగా చేసుకోవడం, రాగులతో చేసిన అంబలి తాగడం, బూడిద గుమ్మడి రసం, ముల్లంగి రసం, అరటిపండు, ములక్కాడను క్రమం తప్పకుండా తీసుకోవడం, కరబుజా పండు, సొరగింజలు, గుమ్మడి గింజలు, దోస గింజలను తినడం. వీటన్నింటి ద్వారా వీర్యవృద్ధి జరగడమే కాకుండా అంగపటుత్వానికి, కామేచ్ఛ పెరగడానికి కూడా దోహదం చేస్తాయని నిపుణులు అంటున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.